ఈ ప్రజాశక్తి వారు ఎటువంటి ఎగ్జిబిషన్ వల్ల ఎవరెవరు పబ్లిషర్స్ ఉన్నారు, ఎటువంటి బుక్స్ ఉన్నాయి అనేది అందరికీ తెలుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయాలి. చేసుకుని ఇన్స్టిట్యూట్స్ అందరూ వాళ్ళకి కావాల్సిన బుక్స్, టెక్స్ట్ బుక్స్ కానీ, రెఫరెన్స్ బుక్స్ కానీ, జర్నల్స్ కానీ వాళ్ళు ఆర్డర్ ఇస్తే కొనుక్కోవచ్చు. ఈయూఈఈటీ మాత్రం 2-3 రోజులు వస్తుంది. I will give you more details in later. Okay.
Visakha Book Festival Society, Andhra University సంయుక్తంగా నిర్వహిస్తున్న నేషనల్ బుక్ ఫేర్. ఈ నేషనల్ బుక్ ఫేర్లో పుస్తక ప్రదర్శనలే కాదు, National Book Trust of India వాళ్ళు, సాహిత్య అకాడమీ వాళ్ళు, వాళ్ళొక 3 రోజులు, వీళ్ళొక 3 రోజులు కల్చరల్ ఈవెంట్స్ అన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లో నేషనల్ లెవెల్ పబ్లిషర్స్ అందరూ కూడా వాళ్ళ తాలూకా ప్రదర్శనలు, వాళ్ళ వర్క్షాప్స్ అవి కూడా కండక్ట్ చేస్తూ ఒక పెద్ద సాగరం అంత పుస్తక ప్రదర్శన, అటువంటి కల్చరల్ ఈవెంట్స్, థీమ్ వర్క్షాప్స్ అన్నీ కూడా జరగడం, ఆంధ్ర యూనివర్సిటీ దానికి వేదిక కావడం, సహృదయంతో ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళ గ్రౌండ్ని ఇవ్వడం, ఇంత పెద్ద ప్రదర్శనకు అవకాశం వచ్చింది. కాబట్టి పిల్లలు, పేరెంట్స్, వయోవృద్ధులు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, కుటుంబం అంతా ఆస్వాదించగలిగిన పుస్తక ప్రదర్శన ఇది. అందరూ కూడా ఈ ప్రదర్శనని, ఈవెంట్స్ని తిలకించవలసిందిగా Visakha book fest society, Andhra University సంయుక్తంగా ఆహ్వానం పలుకుతున్నారు.